పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డీఎస్సీపై చంద్రబాబు తొలి సంతకం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పింఛను నాలుగు వేలు పెంపు, నైపుణ్యీకరణ, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై మిగతా సంతకాలు. కీలక ఎన్నికల హామీలకు తొలిరోజే పచ్చజెండా. టీటీడీ నుంచే ప్రక్షాళనకు శ్రీకారం. పైరవీల కోసం శ్రీవారి పేరును వాడుకున్న ప్రపంచవ్యాప్తంగా స్వామి ఆలయాలు నిర్మిస్తాం. అమరావతి రూపశిల్పికి అపూర్వ స్వాగతం. చంద్రబాబు వాహన శ్రేణి సాగే మార్గం మొత్తం పుష్పమయం. అఖిల భారత సర్వీసుల గౌరవాన్ని దెబ్బతీశారు కొందరు ఐఏఎస్లు, ఐపీఎస్ల తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తి. ఐదేళ్లు చాలా అన్యాయంగా ప్రవర్తించారని ఆగ్రహం. ఏపీపీఎస్సీని ప్రక్షాళన చేస్తారా? వైకాపా పాలనలో భ్రష్టుపట్టిన కమిషన్. పరీక్షల నిర్వహణలో పారదర్శకత ఏది? చైర్మన్ గౌతమ్ సవాంగ్ ఏకపక్ష నిర్ణయాలు. జగన్కు కావాల్సిన వారితో నిండిన రాజ్యాంగ సంస్థ. వాసుదేవరెడ్డికి హైకోర్టు షాక్. మధ్యంతర ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరణ. విచారణ పద్దెనిమిదికి వాయిదా. సోదాల్లో అర కేజీల బంగారం కొనుగోలు రసీదులు దొరికాయి. కళ్లు మూసుకుంటే ఐదేళ్లు గడిచిపోయాయి. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేస్తుంది. అప్పుడు ఐదు సంతకాలు. బాధ్యతలు చేపట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి డీఎస్సీపై మొదటి సంతకం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ నాలుగు వేలు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్యీకరణ ఫైళ్లపై సంతకాలు. ఐదేళ్ల తర్వాత సీఎం హోదాలో తొలిసారిగా సచివాలయానికి చంద్రబాబు. ఘనంగా స్వాగతం పలికిన రాజధాని రైతులు, మహిళలు, ఉద్యోగులు, అధికారులు. కేంద్రంలోనూ జీపీఎస్. వైఎస్ జగన్ తీసుకొచ్చిన గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఆదర్శంగానే కేంద్రం అడుగులు. జాతీయ పెన్షన్ స్కీమ్లో మార్పులకు కేంద్ర కమిటీ. ఈ కమిటీ సిఫార్సులతో జీపీఎస్లో నిర్ణయాలు అధికం. బేసిక్ వేతనంలో యాభై శాతం తగ్గకుండా పెన్షన్. సీపీఎస్ స్థానంలో జీపీఎస్ తెచ్చిన వైసీపీ సర్కార్. నిబ్బరంతో నిలబడదాం. ఎమ్మెల్సీలతో సమావేశంలో వైఎస్ జగన్ దిశానిర్దేశం. ఆత్మస్థైర్యాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. భవిత మనదే. ఇంటింటికీ మనం చేసిన మంచి, మన పట్ల విశ్వసనీయత బతికే ఉంది. అసెంబ్లీలో ఏకైక ప్రతిపక్షం మనకే. కోర్టులో హత్యాయత్నం. బెజవాడలో టీడీపీ శ్రేణుల వీరంగం. పట్టపగలే బీరు బాటిళ్లు, రాళ్లతో దాడి. విశాఖ విమల విద్యాలయ మూసివేత. జీతాలు భరించలేమంటున్న స్టీల్ప్లాంట్. అయితే నిర్వహించలేమంటున్న యాజమాన్యం. రోడ్డున పడ్డ విద్యార్థులు, ఉపాధ్యాయులు. సీఎం ముఖ్య కార్యదర్శిగా రవిచంద్ర. ఐదు సంతకాల సంబరం. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు తొలి రోజునే ఐదు కీలక హామీలు అమలు. మెగా డీఎస్సీపై తొలి సంతకం. పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం. పేదలకు పింఛనుకు ఇక నాలుగు వేలు, వెయ్యి పెంచుతూ మూడో చేబ్రోలు. అన్నా క్యాంటీన్లకు మళ్లీ శ్రీకారం. స్కిల్ సెన్సస్పై ఐదో సంతకం. భ్రష్టు పట్టించారు. ఐఏఎస్, ఐపీఎస్ గౌరవం ఉండేది. కానీ ఐదేళ్లలో మొత్తం డ్యామేజ్ చేశారు. అజెండాతో పనిచేసి వ్యవస్థను దెబ్బతీశారు. ఏమి చేశారో ఆత్మవిమర్శ చేసుకోండి. జగన్ భక్త అధికారులకు కొత్త సీఎం షాక్. వివాదాస్పద అధికారుల ఓవర్ యాక్షన్. బాబును ప్రసన్నం చేసుకునేందుకు తంటాలు. మార్పు మొదలైంది. పరదాల పాలనకు స్వస్తి. మితిమీరిన ఆంక్షలకు సెలవు. రాజధాని ప్రాంతాల్లో మారిన చిత్రం. బారికేడ్లు, పోలీసుల పహారా మాయం. మూడు వందల యాభై కోట్లు సాఫ్ట్గా దోచేశారు. ఖనిజాల పేరుతో వేలంలో భారీ గోల్మాల్. అస్మదీయులకు బిడ్లు, తమకు వాటాలు. ఏపీకి పూర్వ వైభవానికి తొలి అడుగు. సీఎం చంద్రబాబు సంతకాలపై పవన్ హర్షం. విలువలు, విశ్వసనీయతలు జగన్ నోట మళ్లీ వింత మాటలు. పార్టీ ఎమ్మెల్సీల సమావేశంలో ఐదేళ్లు కళ్లు మూసుకోండి పైకి లేస్తాం.